Friends, Aspari versus Aligeri fourth match చూడండి.
కోటకు రావాలి. అలిగేరా స్కై బాయ్స్ కోటకు రావాలి.
Aligeri versus Aspari sky match బరిలోకి దిగుతున్నాయి రెండు టీములు.
sky boys కోటకు రావాలి.
పక్కన పక్కనే ఉన్న గ్రామాలు ఫ్రెండ్స్ చూడండి. రెండు టీములు ఇప్పుడు పోటీ పడుతున్నాయి. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Linga బాగా ఆడాలా, ఫస్ట్ ప్రైజ్ కొట్టాలి మనము. అలాగే అలిగేరి టీం కూడా బాగా ఆడి ఫస్ట్ ప్రైజ్ కొట్టాలి. ఏదో ఒక టీం మాత్రమే కొడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇద్దరిని ఎంకరేజ్ చేస్తున్నా. రెండు టీంలు మనకు తెలిసినవే కాబట్టి ఇద్దరిని ఎంకరేజ్ చేయాలి. చూడండి ప్రేక్షక దేవుళ్ళు ఎంతమంది వచ్చారో, చాలామంది రావడం జరిగింది టోర్నమెంట్ చూడడానికి. ఫ్రెండ్స్ చూడండి, క్రీడాకారులను చూడడానికి అలాగే కబడ్డీ ఆటను చూడడానికి చాలామంది రావడం జరిగింది. హాయ్ హాయ్ హాయ్, మీరు కూడా రేపు బాగా క్రికెట్ కబడ్డీ బాగా ఆడాలి. గ్రామ పెద్దలు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, రెడ్డి ఉదయం నుంచి చూస్తూనే ఉన్నాడు Reddy. Please subscribe my channel. చూడండి ఫ్రెండ్స్, ప్రేక్షక దేవుళ్ళు. అలిగేరి టీం రావాలి లోపలికి. ఆల్రెడీ ఆస్పరి టీం కోట్లోకి వచ్చింది, అలిగేరి టీం వస్తుంది. రండి రండి రండి, చిన్న టైం లేదు ప్లీజ్. ఫ్రెండ్స్ ఆల్రెడీ ఆస్పరి టీం లోపలికి వచ్చింది, ఇప్పుడు అలిగేరి టీం వస్తుంది చూడండి. చిన్న నిలబడు, ఆల్ the best చిన్న, బాగా ఆడండి.
గెలిచిన టీం ఇంటికి వెళ్ళడానికి వీలులేదు, ఇక్కడే ఉండాలి. గెలిచిన టీం ఇంటికి వెళ్ళడానికి వీలులేదు, ఇక్కడే ఉండాలి.
ఏ ఇక్కడ చూడు, ఓకే ఆల్ the best చిన్న.
అంపైర్స్ రెడీ చేయండి ప్లీజ్, టైం లేదు.
ఫ్రెండ్స్ అలిగేరి టీం వచ్చింది చూడండి.
అంపైర్స్ రెడీ చేయండి.
Friends both team captains toss వేయడానికి వచ్చినారు చూడండి. ఫ్రెండ్స్ టాస్ వేశారు. Toss win by Aspari, choice court, raid Aligeri. Friends మొదటగా ఆస్పరి టీం వాళ్ళ కోర్టుని నమస్కరించుకొని ప్రారంభిస్తారు చూడండి. ప్రతి ఒక్క క్రీడాకారుడు గౌరవించి కోర్టును స్టార్ట్ చేస్తారు చూడండి. వాళ్ళ నమస్కరించి కోర్టుని మొదలు పెడతారు. కూత అయితేనేమి డిఫెన్స్ అయితేనేమి చాలా చక్కగా రెండు టీములు కోర్టులోకి రావడం జరిగింది. అలిగేరి టీము అలాగే ఫ్రెండ్స్ అలిగేరి టీం మొదటగా కబడ్డీ కోర్టును నమస్కరించుకుంటుంది చూడండి. All the best Aligeri team, గెలుపొంది prize money కొట్టాలి. ఫ్రెండ్స్ మొదటి రైడ్ అలిగేరి టీం నుంచి అలోడ్ వెళ్తున్నాడు, jersey number nine. Come on మొదటి రైడ్ ఆట మొదలయ్యే సమయానికి జీరో జీరో.
దయచేసి ఆర్గనైజర్ వెనక్కి.
చూద్దాం, ఆర్గ్యుమెంట్ జరిగాయి కొద్దిసేపు, మళ్ళీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అలిగేరి వర్సెస్ ఆస్పరి, రెండు పక్కలో ఉన్న గ్రామాలే. చూద్దాం ఏ టీం గెలుస్తుందో ఫైనల్ వరకు ఉండే. నిదానం మరే నిదానం, టెక్నికల్ పాయింట్ పోతుంది ఇద్దరు పోతే. Jersey number seventeen Linga, come on. రెండు టీంలు చాలా చక్కగా ఆడతాయి.
స్లో స్లో ఆడు. అదే అదే బాగా ఆడు, నిదానంగా ఆడు.
కమాన్ లింగా, సేఫ్ రైడ్ చేశాడు. అలిగేరి టీం నుంచి జెర్సీ నెంబర్ త్రీ రైడర్ చాలా చక్కటి ప్రదర్శన చేస్తున్నాడు మురళి. కమాన్ మురళి, పాయింట్ తీసుకొని రావాలి మీ టీంకి. Please subscribe Palleturi lifestyle vlog channel. Come on. Aspari team నుంచి jersey number ten, come on Mahesh, come on come on Aldo. Aligeri team నుండి jersey number nine, come on. Aligeri team నుంచి చాలా చక్కటి ప్రదర్శన. రెండు టీంలకు కూడా జీరో జీరో జీరో. రెండు నిమిషాలు పూర్తయింది.
ఆట అంటే ఆడే ఆడే ఆడే.
కమాన్ హరి. డిఫెన్స్ టీము అలాగే అలిగేరి రెండు టీంలు కూడా చాలా చక్కగా ఆడుతున్నాయి. ఇంకా రెండు టీంలకు కూడా official time out. Shiva Aligeri team నుంచి raider Shiva,
Next match Simha Tennekal Chippagiri rowdy boys ready ఉండాలి. Next match Simha Tennekal versus Chippagiri rowdy boys ready ఉండాలి.
కమాన్ శివ. రెండు టీంలు కూడా చక్కగా ఆడుతున్నాయి. No shouting, only.
Jersey number seventeen Linga Aspari team నుంచి చాలా చక్కటి ప్రదర్శన చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మంచి ప్లేయరు, జంపింగ్ స్కిల్స్ అన్నీ ఉన్నాయి అన్న దగ్గర. Aligeri raider Shiva, come on, no shouting, raider safe, only one point Shiva. బోనీ కొట్టింది అలిగేరి టీం రైడింగ్తో. Parashu, come on Parashu, seventy seven Parashuram,
ప్రేక్షకులకు ఇప్పుడు ఊపు వచ్చింది, ప్రేక్షకులకు ఇప్పుడు ఊపు వచ్చిందండి. పరశురాం, మీ ప్రేక్షకులు ఎంతో మంది ఉన్నారు, నువ్వు ఖచ్చితంగా రైడ్ చేయాలి. పరశురాం, మీ ప్రేక్షకులు ఎంతో మంది ఉన్నారు, నువ్వు ఖచ్చితంగా రైడ్ చేయాలి, ఖచ్చితంగా రైడ్ చేయాలి.
come on Parashu. No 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 friends చూడండి, no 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 cross లా, no cross, no cross లేదు.
ప్లేయర్ సరిగ్గా
Raider out, point Aligeri.
Player సరిగ్గా
Friends పూర్తిగా లైన్ క్రాస్ అయితేనే పాయింట్ వస్తుంది. కొద్దిగా ఒక చిన్న గీత దాటింటే టూ పాయింట్స్ త్రీ పాయింట్స్ వస్తుండే. చాలా చక్కగా పట్టేశారు రైడర్ను. కమాన్ నల్లు, కమాన్ వినోద్, చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు. Super riding skills.
line number సారా Line number సారా
Tirupati సూపర్గా టోర్నమెంట్లు ఆడి వస్తున్నాడు అల్లుడు.
లైన్ నంబర్ సారా కొద్దిగా వెళ్ళమని చెప్పు.
లింగా కమాన్, మీ టీంకి రైడింగ్ పాయింట్స్ అవసరం.
Line number players కొద్దిగా వెళ్ళమని చెప్పు.
Please subscribe my channel Palleturi lifestyle vlog channel, please support friends. Okay, super jumping skills, super raider safe, point Aspari.
Sky team
Half complete అయింది. సెకండ్ హాఫ్లో first raid Linga raider Aspari నుంచి.
line number Veeresh, ప్రేక్షకులు కొంచెం వెనుక పెట్టు. లైన్ నెంబర్ Veeresh, ప్రేక్షకులు కొంచెం వెనుకడుగు, ప్లేయర్లకు ఇబ్బంది అవుతుంది. లైన్ నెంబర్ వీరేష్ కొంచెం చూసుకోమ్మా.
ఫస్ట్ హాఫ్ తర్వాత సెకండ్ హాఫ్లో ఫస్ట్ రైడర్ లింగా రెండు పాయింట్లు ఆల్రెడీ వాళ్ళ టీంకి తెచ్చిపెట్టాడు. రైడింగ్లో చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, అలిగేరి టీం కూడా మంచిగా ఆడుతుంది. రెండు టీంలు పోటీ పోటీగా ఆడుతున్నాయి చూడండి. Please subscribe my channel Palleturi lifestyle vlog channel, like, share, comment. Vinod jersey number nine Aligeri team.
ఆన్నే ఆన్నే ఆన్నే.
Aligeri team నుంచి చక్కటి రైడింగ్ స్కిల్స్తో చక్కటి ప్రదర్శన చేస్తున్నాడు వినోద్.
పరశురామ్ రైడ్ కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు.
మళ్ళీ జెర్సీ నెంబర్ సెవెంటీన్ లింగా పదిహేడు. రెండు టీములు కూడా చక్కగా ఆడుతున్నాయి. స్కోర్ మూడు రెండుతో ఒక టీం వెనుకబడింది, ఒక టీం ఒక పాయింట్తో ముందరుంది.
Next match Tarnakal versus Chippagiri Rowdy Boys.
క్రీడా స్ఫూర్తితో రెండు టీంలు చక్కగా ఆడుతున్నాయి.
Next match Tarnakal versus Chippagiri Rowdy Boys.
Super touch, super touch, bonus plus one, two points.
ఆడి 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 బాగా అన్ని ఏ బాగా అన్ని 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 వెనక్కి వెనక్కి రాండి.
లోపలికి తీసుకోండి సార్. బెడ్ వేశారు, చూద్దాం. Raider out, raider out, raider out, point Aspari.
Super tackle number nine nine.
Friends, చివరి నాలుగు నిమిషాలు మాత్రమే ఉంది. ఆస్పరి నాలుగు, అలిగేరి మూడు. రెండు పాయింట్ ఒకే ఒక్క పాయింట్తో వెనుకబడింది అలిగేరి.
దయచేసి ప్రేక్షకులు అక్కడ లైట్ లైట్ వేసిన కట్ల కాకపోతుందమ్మా, కట్ట కింద పడుతుంది, shock వస్తుంది, అదిరిపోయిద్ది.
చూద్దాం ఫైనల్ వరకు ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో. Please subscribe my channel friends. Friends, చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది.
మూడు
అలిగేరి మూడు, ఆస్పరి పదకొండు. చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది ఫ్రెండ్స్. సెకండ్ లీగ్లో మూడవ మ్యాచ్ ఇది. Raider out, point Aligeri. Linga last రైడ్కి వెళ్ళారు. Anti cross, only one point. Anti cross, last raid Aligeri.
last raid last raid next Tarnakal versus Chippagiri Rowdy Boys ready ఉండాలి. Next Tarnakal versus Chippagiri Rowdy Boys ready ఉండాలి.
Aspari versus Aligeri మ్యాచ్లో ఆస్పరి గెలుపొందింది ఫ్రెండ్స్. ఐదు పాయింట్ల తేడాతో గెలుపొందింది, పదహైదు ఐదు.
వెనక వాడప్పా, మీరు వెనక యారు ఆడతారు?
పాయింట్ ఇయ్యారి, పాయింట్ పంపించారు.
వెనక బా, వెనక బా.
ఓకే అల్లు, okay, point Aspari completed. Aspari Aligeri please.
ఏ బాబు, గెలిచిన వాళ్ళు లైన్ వేయాలమ్మా కంపల్సరీగా. స్కై టీమ్ నుంచి Hari లైన్ వేయాలి మీరు కంపల్సరీగా.
Okay okay, రెండు టీమ్స్కు మంచిగా ఆడారు. కంగ్రాచులేషన్ ఆస్పరి స్కై టీమ్కి.
హరి, మహేష్, పరుష అందరూ లైన్స్ వేయండి.
Please subscribe my channel Palleturi lifestyle vlog channel.
వంశీ.
Please support friends.